హాయ్ అండి, ఈరోజు మనం చేస్తున్న ఈ స్నాక్ ఏదైతే ఉందో ఇంట్లో పిల్లలకు అజీర్తిగా ఉన్నప్పుడు, ఉబ్బరంగా డైజెషన్ కానప్పుడు, మోషన్ సరిగ్గా లేనప్పుడు ఇంట్లోనే మనం వైద్యంలా వాడుకోవచ్చు, మెడిసిన్స్ వాడకుండా. ముందుగా ఒక పావు కేజీ చింతపండు చిన్న చిన్న నార కానీ గింజలు కానీ లేకుండా శుభ్రం చేసుకోవాలి. దాంట్లో జీలకర్ర వేసి దంచుకోవాలి. అలాగే దీంట్లోనే కల్లుప్పు లేదా మామూలు ఉప్పు అయినా సరే సాల్ట్ వేసుకోవాలి, ఒక టీ స్పూను. సాల్ట్ అంతా మిక్స్ అయ్యే వరకు దంచుకోవాలి. తర్వాత దీంట్లోనే ఒక టీ స్పూను కారం పొడి, half tea spoon black salt కూడా వేసి దంచుకోవాలి. కొద్దిగా బెల్లం కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం గుజ్జులాగా అన్నీ మిక్స్ అయ్యే వరకు దంచుకోవాలి. వాటర్ వాడకూడదు, మిక్సీలో కూడా వేయకూడదు. ఇలా మెత్తగా దంచిన తర్వాత చాపింగ్ బోర్డ్ మీద లేదా పీట మీద తీసుకొని మళ్ళీ దాన్ని ఒకసారి రుద్దాలి మెత్తగా. ఇలా మనం తీసుకున్న చింతపండుని బట్టి అన్నీ సమానంగా బాల్స్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఐస్ క్రీమ్ స్టిక్స్ కానీ ఇలాంటి స్టిక్స్ తీసుకుని దానికి అతికించుకోవాలి. ఇది నాకు రౌండ్గా కావాలనుకుంటే రౌండ్గా, లేదంటే ఫ్లాట్గా. ఇలా అన్ని పుల్లలకి ఈ చింతపండు పేస్ట్ని అతికించుకోవాలి. ఇది ఇలా ముద్దలాగానే ఉండాలి, మరీ లిక్విడ్గా అవ్వకూడదు.
డైజెషన్ కోసము మన చిన్నప్పుడు జామకాయ చింతపండు తినేవాళ్ళం కదా, అలా కాకుండా ఇప్పుడు మనం జీలకర్ర, బ్లాక్ సాల్ట్ ఇవన్నీ వేయటం వల్ల మంచి డైజెషన్ అవుతుంది పిల్లలకి. మెడిసిన్లా అని చెప్ మెడిసిన్ అయితే తొందరగా తీసుకోరు కదా, మెడిసిన్లా కాకుండా ఇలా లాలీపాప్స్ అని చెప్పి ఇస్తే పిల్లలు తింటారు. ఈ రెడీ అయిపోయిన లాలీపాప్స్ని మనం దుమ్ము పట్టకుండా అప్పటికప్పుడు తినే పని లే తినకుంటే కవర్తో ప్యాక్ చేసుకోవాలి, కవర్ చేసి పెట్టుకోవాలి. వీటికి నీట్గా ఉన్న ఏదైనా పాలిథిన్ కవర్ తీసుకుని ఇలా చుట్టేసి పెట్టుకోవాలి. ఇవి పిల్లలకి అప్పుడప్పుడు ఇస్తూ ఉంటే కడుపు నీట్గా శుభ్రం అవుతుంది, డైజెషన్ ప్రాబ్లం లేకుండా ఉంటుంది. అంతే, ఇలా కవర్ చేసి పెట్టుకోవాలి. Thank you for watching.